హలో అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాల్టి వీడియో వచ్చేసి ఆవిరి వడియాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా క్రిస్పీగా అయితే వచ్చాయండి. అవి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ఇక్కడ నేనైతే ఒక అర కేజీ బియ్యం వరకు తీసుకున్నానండి. నైట్ అంతా నానబెట్టుకున్నాను. వాటిని మార్నింగ్ మళ్ళీ శుభ్రంగా టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకుంటున్నానండి. ఇలా వాష్ చేసుకోవడం వల్ల ఏంటంటే అవి రాత్రి నుంచి నానబెట్టి ఉన్నాం కాబట్టి ఒక పులుపు వాసనలాగా వస్తుంది కదండి వాటర్ అనేది. అదంతా మంచిగా పోయేంత వరకు టూ త్రీ టైమ్స్ మంచిగా వాష్ చేసుకుంటే మనకి ఆ స్మెల్ అనేది ఏమీ ఉండదండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మంచిగా వాష్ చేసేసుకున్నాను. మీరు ఇదే ప్లేస్లో స్టోర్ రైస్ అన్నా వేసుకోవచ్చండి, లేదు నార్మల్ రైస్ అన్నా కూడా వాడుకోవచ్చండి, ఇబ్బంది ఏమీ లేదు. నేనైతే వాష్ చేసేసుకున్నాను నీట్గా. ఇక్కడ సగ్గుబియ్యం కూడా నానబెట్టుకున్నానండి. ఒక వన్ అవర్ బిఫోర్ అయితే సరిపోతుందండి. చిన్న సగ్గుబియ్యం నానబెట్టుకున్నాను. చూడండి, మెదిపితే ఎంత మెత్తగా అయిపోతున్నాయో, చాలా ఈజీగా నానిపోతాయి కదండి సగ్గుబియ్యం అయితే. అందుకని వన్ అవర్ బిఫోర్ అయితే సరిపోతుందండి. అంటే మీరు ఎర్లీ మార్నింగ్ నానబెట్టుకున్నా కూడా సరిపోతుందండి. వీటిని ఇప్పుడు రెండింటిని కలిపి మిక్సీ పట్టుకుంటున్నానండి. బియ్యము ఇంకా సగ్గుబియ్యము రెండు కలిపి దోశ ప్యాటర్న్ ఎలా అయితే ఉంటుందో అదేవిధంగా నేను ఇవి రెండు కలిపి మంచిగా మిక్సీ పట్టేసుకుంటున్నానండి. మిక్సీ పట్టుకున్నాను. ఇక్కడ పిండి అయితే చూస్తున్నారు కదా, దోశల పిండి ఎలా అయితే మనం కలుపుకుంటామో అదేవిధంగా ఇక్కడ కలుపుకున్నానండి. ఇక్కడ రెడ్ చిల్లీ ఇంకా కొత్తిమీర కూడా వేసుకుంటున్నానండి. ఇవి రెండు వేయటం వల్ల మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి వడియానికి. ఇంకా సరిపడినంత సాల్ట్ వేసుకుంటున్నానండి. ఇక్కడ మీరు జీలకర్ర కూడా యాడ్ చేసుకోవచ్చండి కావాలనుకుంటే. జీలకర్ర, కొంతమంది వాము అవి కూడా యాడ్ చేసుకుంటారు, ఎవరిష్టం వాళ్ళదండి. ఇక్కడైతే నేనైతే యాడ్ చేయట్లేదు. సాల్ట్ వేసి మంచిగా కలుపుకుంటున్నానండి. ఇదేనండి వడియాలకి పిండి అయితే రెడీ అయిపోయింది. ఇక నేను ఒక ఇడ్లీ పాత్రలో వాటర్ పోసుకుని దానిపైన ఒక క్లాత్ అయితే కట్టుకున్నానండి. దాని చుట్టూ క్లాత్ కట్టుకుని దాన్ని తాడు పెట్టి కట్టేసుకున్నాను. ఆవిరి అయితే మనకి వస్తుందండి పైకి. ఆవిరి వచ్చేంత వరకు కూడా వడియం అనేది వేయకూడదండి. ఆవిరి వచ్చిన తర్వాత సిమ్లో పెట్టేసుకుని చక్కగా vadiyalu వేసుకుంటే ఒక ట్వంటీ సెకండ్స్లో మనకి వడియం అయితే రెడీ అయిపోతుందండి. అంతకన్నా ఎక్కువ అయితే అవసరం లేదండి. చూడండి, ఈజీగా vadiyalu అయితే రెడీ అయిపోయాయి. మీరు ఒక ట్వంటీ నుంచి థర్టీ సెకండ్స్ కన్నా ఎక్కువైతే మళ్ళీ వడియం అనేది బ్రేక్ అవుతాయండి. చాలా ఈజీగా రిమూవ్ అవుతున్నాయి చూడండి. నైఫ్తో తీస్తున్నాను నేను.
ఒక్క అర కేజీ బియ్యానికి చూడండి ఎన్ని vadiyalu వచ్చినాయి అనేది మీకు చూపిస్తాను. ఇప్పుడు నేను ఇవి బయటలో బయట ఎండలో ఆరబెడుతున్నానండి. ఇవి కొంచెం తడిగా అయితే ఉంటాయి కదండి ఆవిరి పట్టడం వల్ల, అందుకని బయట తీసుకెళ్ళాను. ఇక్కడ పళ్ళెంలో, ఇంకా ఇక్కడ పెద్ద పళ్ళెంలో ఇక్కడ అంతా కూడా vadiyalu ఒక అర కేజీ బియ్యానికే వచ్చాయండి. ఇవన్నీ కూడా ఇవన్నీ మంచిగా ఎండలో ఆరబెట్టేశానండి. ఇక్కడ చూస్తున్నారా, మంచిగా ఎండిపోయాయి. వీటిని ఇప్పుడు వేయించుకుంటున్నాను. చూడండి ఎంత మంచిగా వేగుతున్నాయో. వడియం వేయగానే చక్కగా మంచిగా పొంగుతున్నాయండి. అలాగే క్రిస్పీగా కూడా వచ్చాయండి. చూడండి పువ్వులాగా చక్కగా వికసించినట్టు ఎంత మంచిగా vadiyalu చక్కగా వేగుతున్నాయి. చాలా అంటే చాలా క్రిస్పీగా వచ్చాయండి. ఇందులో మనం ఆయిల్ కూడా ఏమి యూజ్ చేయం కదండి. ఆవిరి వడియాల్లో మంచిగా హెల్త్కి కూడా మంచివండి. మీరు కూడా ఒక్కసారి ఇవి ట్రై చేయండి. సేమ్ ఇదే విధంగా మీకు కూడా టేస్ట్ అనేది చాలా బాగా నచ్చుతుంది. ఇదేనండి ఇవాళ మన వీడియో ఆవిరి vadiyalu. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. Thanks for watching this video. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దామండి.